సమాప్తమవుతున్న పుత్రకామేష్టి యజ్ఞంలో రాజు దశరథుని ప్రార్థనలు ఆకాశాన్ని తాకాయి. ఆయన భక్తితో దేవతలు సంతోషించారు. ఒక్కసారిగా ఆ అగ్నిజ్వాలల మధ్య నుండి ఒక ప్రకాశవంతమైన దివ్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చేతుల్లో ఒక బంగారు పాత్ర ఉంది. అందులో ప్రకాశించే అమృతం వంటి నెక్టార్ మెరిసింది. ఆ దివ్యుడు గంభీర స్వరంలో అన్నాడు, ఇది దేవతల ఆశీర్వాదం. ఈ నెక్టార్ను నీ రాణుల మధ్య పంచు. త్వరలో వారు మీకు ధర్మాన్ని కాపాడే, అయోధ్యకు ఆనందాన్ని తెచ్చే కుమారులను ప్రసవిస్తారు. దశరథుడు నమస్కరించి ఆ నెక్టార్ను భక్తితో స్వీకరించాడు. ఇంతకాలం బాధతో నిండిన ఆయన హృదయం ఇప్పుడు ఆశతో నిండిపోయింది. జాగ్రత్తగా ఆయన ఆ నెక్టార్ను తన ముగ్గురు రాణులైన కౌసల్య, కైకేయి, సుమిత్రలకు పంచాడు. వారు భక్తితో దానిని స్వీకరించి ఆనందంతో కళ్ళు మెరిపించారు. ఆ నెక్టార్ సాధారణమైన బహుమతి కాదు. అది భవిష్యత్తును మార్చే వాగ్దానం. కొద్ది రోజులలో అయోధ్య రాజమహల్లో శిశువుల అరుపులు మారుమ్రోగాయి. ప్రపంచానికి మార్గదర్శకుడైన శ్రీరాముడి కథ అక్కడి నుంచే మొదలైంది.